బ్యాంకులకి లూటీ చేశాడు. 50,000 కోట్ల రూపాయలు ఫోర్జరీ కేసు పెట్టాడు. ఇప్పుడు ఆయన నీతి కబుర్లు చెప్తా ఉన్నాడు. ఎవరు నీతి కబుర్లు చెప్తాడు ఆయన? ఈరోజు బ్యాంకులకు లూటీ చేసేవాళ్ళు ప్రజాప్రతినిధులు అవుతారా? బ్యాంకుల్ని రక్షించే వాళ్ళు, ప్రజల డబ్బులు ముంచేవాళ్ళు ప్రజాప్రతినిధులు అవుతారనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా వేగు వెంకటేశ్వర మనం పంపిస్తేనే ఈ ప్రాంతానికి అభివృద్ధి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అదే కాదు, ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు, చూసారో లేదో, అనకాపల్లి ప్రజానీకంకు మాటలు రావంట, ఇంగ్లీష్ అంతకన్నా మాటలు రావంట, ఏం మాట్లాడతారని చెప్తా ఉన్నాడు. నేను చెప్పదలుచుకున్న కొణతాల రామకృష్ణ గారు లాంటి వాళ్ళు ఆలోచించాలి. అనకాపల్లి ప్రజానీకానికి మాటలు రాకపోతే, భాష రాకపోతే వీళ్ళు ఓట్లేసి వాళ్ళు ఎలా గెలిపిస్తారు సిఎం రమేష్ అని మనం ఆలోచించాలి. అదే కాదు, అధికారం లేకుండే మనందరికీ తెలుసు, జిఎస్టీ కట్టడం లేదని ఒక షాప్ దగ్గరికి వెళ్ళి జిఎస్టీ కట్టమని చెప్తే రౌడీజం చేశాడు, మందు పోస్తా ఉన్నాడు, డబ్బులతో ఓట్లు కడతామని చెప్తా ఉన్నాడు. ఇట్లాంటి మనుషులు వస్తే మన అనకాపల్లికి ప్రశాంతత వచ్చేదానికి అవకాశం ఉంటుందా? ఒక్క మాట అంటే ఒక మాట అనట్లేదు. ఈరోజు దాదాపు ఈ అనకాపల్లిలో 4 షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. రైతాంగానికి చాలా కీలకమైన షుగర్ ఫ్యాక్టరీలు, రైతుల యొక్క భాగస్వామ్యంతో ఉన్నది. దాని గురించి ఏమైనా మాట్లాడుతూ ఉన్నాడా? స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నాడు. స్టీల్ ప్లాంట్ రక్షిస్తాడంట. రక్షించేది ఏముంది? మనం చూస్తూ ఉన్నాం, ఈ నెల అక్కడ ఉన్న వర్కర్లకి అర్ధ జీతం పడింది, అంటే సగం జీతం పడింది. సొంత గనులు ఇవ్వట్లేదు. వాళ్ళు ఇంకోటి కూడా చెప్తున్నారు, మనకి ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఉందో రిజర్వ్ బ్యాంకు సంబంధించిన విశాఖపట్నంలో పెట్టాలి, రిజర్వ్ బ్యాంక్ సంబంధించిన ఉప శాఖ పెట్టాలి. వాళ్ళు ఏం చెప్తున్నారు, రాజధాని లేదని. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకపోవడానికి కారణం ఇక్కడున్న తెలుగుదేశం, ఇక్కడున్న జనసేన, ఇక్కడున్న వైఎస్ఆర్ పార్టీ కాదా? అందుగురించి మనం ఒక బీజేపీ కాదు, ఆంధ్ర రాష్ట్రంలో 2 బీజేపీని మనం ఓడించాలి. ఒక బీజేపీ డైరెక్ట్ బీజేపీ, రెండోది డూప్లికేట్ బీజేపీ ఉంది.